శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం 5 దహరాధికరణంలో భాగం 2గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఏం చెప్పుకున్నాం ఒకసారి చూద్దాం. ఇక్కడ దహరాకాశం అంటే చిన్న ఆకాశమా, ఆకాశం మొత్తం జీవుడా, ఆకాశం అని కూడా పిలువబడే బ్రహ్మయా లేక అని అడుగుతున్నారు. ఆకాశం కావచ్చు లేదా చిన్నది అనటం చేత జీవుడు కావచ్చునా, ఇట్లా క్వశ్చన్స్ అడిగారు. ఇట్లా ధారాకాశానికి బాహ్యమైన విశాలాకాశం ఉపమానంగా చెప్పబడింది కాబట్టి దీనిలో ద్యూ భూలోకాదులు ఇముడు ఉన్నాయి, రెండు ఉన్నాయి అని. కాబట్టి ఇది ఆత్మలోకాలన్నీ కలిసిపోకుండా వాటి వాటి స్థానాల్లో నిలబెట్టి ఆనకట్టలాగా ఉంది. ఇది సకల పాపాలకి విదూరంగా ఉంది కాబట్టి ఇలా చెప్పడం చేత ఈ దహరాకాశం అనేది కూడా పరమేశ్వరుడే అని చెప్పారు నిన్న. దహర ఇతి ఉత్తరేభ్యః తరువాత చెప్పబడబోయే హేతువుల వల్ల దహరహ దహరాకాశం బ్రహ్మయే అని సూత్రార్థం. అదేతి అధ విజిజ్ఞాసిత వేం భూమ విద్య తర్వాత బ్రహ్మపురమైన ఈ శరీరంలో అల్పమైన ఏ పద్మం అంటే హృత్పద్మం ఉన్నదో, దాని లోపల ఏ చిన్న ఆకాశం ఉన్నదో, దాని లోపల ఏది ఉన్నదో అది అన్వేషించదగినది, తెలుసుకునదగినది ఇత్యాది వాక్యం పఠించబడుతున్నది. దహరమైన హృదయ పద్మంలో ఏ దహరమైన ఆకాశం వినబడుచున్నదో అది భూతాకాశమా లేక విజ్ఞానాత్మయా లేక పరమాత్మయా అని సంశయం. సంశయం ఎందువల్ల? ఇక్కడ ఆకాశ బ్రహ్మపుర శబ్దాలు ఉండటం వల్ల. ఈ ఆకాశ శబ్దం భూతాకాశం అనే అర్థంలోనూ పరమాత్మ అనే అర్థంలోనూ ప్రయోగించబడుతున్నట్లుగా కనబడుతున్నది. అందుచేత భూతాకాశమే దహరమా లేక పరమాత్మయా అని సంశయం కలుగుచున్నది. ఇది ఆకాశ శబ్దాన్ని బట్టి కలిగిన సంశయం. అట్లే బ్రహ్మపురం అన్నప్పుడు బ్రహ్మ అనే పేరుగల జీవుడు అతని ఈ శరీరం అని అర్థమా లేదా పరమాత్మయే బ్రహ్మ, ఆ బ్రహ్మ యొక్క పురం అని అర్థమా అని సంశయం కలుగుతున్నది.
జీవుడు గాని పరమాత్మ గాని వీరిద్దరిలో ఏ ఒక్క పురస్వామి యొక్క దహరాకాశము అనే విషయంలో సంశయం. ఇలా ఉండగా ఆకాశ శబ్దం భూతాకాశం అనే అర్థంలో రూఢంగాన దహర శబ్ద ప్రతిపాద్యం భూతాకాశమే అని ప్రాప్తించినది. దాని స్థానం దహరం అంటే చిన్నది అవటం చేత అది కూడా దహరం అయింది. మహాకాశం బాహ్యమైనది అంటే బయట ఉంది, దహరాకాశం లోపల ఉంది. ఈ భేదాన్ని పురస్కరించుకుని ఈ రెండు ఆకాశాల మధ్య యవాన్వా ఆకాశ అంటే బయట ఉన్న ఈ మహాకాశం ఎంతో హృదయంలో ఉన్న ఈ ఆకాశం కూడా అంతే అని ఉపమానోపమేయభావం చెప్పబడింది. ఒకటి రెండవ దానితో పోల్చబడింది. రెండు అవకాశాలే గాన అవకాశత్వేన ఆకాశం ఒక్కటేగాన దీలోక పృథివీ అధికం దానిలో ఉంచబడింది అంటే ఇమిడి ఉంది అని చెప్తున్నారు. ఇక్కడ ఏం చెప్పారో వివరంగా చెప్పుకుందాం. ధారాకాశం అంటే బ్రహ్మయ్య అని సూత్రార్థం అంట. ఇక్కడ భూమ విద్య తర్వాత ఒక బ్రహ్మపురమైన ఈ శరీరంలో అల్పమైన ఏ హృదయ పద్మం ఉన్నదో దాని లోపల ఏ చిన్న ఆకాశం ఉన్నదో దాని లోపల ఏది ఉన్నదో అది అన్వేషించదగిందని తెలుసుకునదగిందని ఇత్యాది వాక్యం పఠించబడుతుంది. దారమైన హృదయ పద్మములో ఏ దహరమైన ఆకాశం వినబడుతున్నదో, హృదయ పద్మంలో ఏ దహరమైన ఆకాశం వినబడుతుందో అది భూతాకాశమా లేక విజ్ఞానాత్మయా లేక పరమాత్మయా అని సంశయం. సంశయం ఎందుకు వచ్చిందంటే ఆకాశ బ్రహ్మపుర శబ్దాలు ఉండటం వల్ల ఆకాశ శబ్దం భూతాకాశం అనే అర్థంలోనూ పరమాత్మని అర్థంలోనూ ప్రయోగించబడుతున్నట్లుగా కనపడుతుంది కదా. అందుచేత భూతాకాశమే దహరమా లేక పరమాత్మే అని సంశయం కలుగుతుంది. ఇది ఆకాశ శబ్దాన్ని బట్టి కలిగిన సంశయం ఆకాశం అంటం వల్ల. అట్లే బ్రహ్మపురం అన్నప్పుడు బ్రహ్మ అనే పేరు గల జీవుడు అతని శరీరం అని అర్థమా లేక పరమాత్మయ బ్రహ్మ ఆ బ్రహ్మ యొక్క పురమా అని అర్థమా అని సంశయం కలుగుతుంది. ఇట్లా జీవుడు గాని పరమాత్మ గాని వీరిద్దరిలో ఏ ఒక్క పురస్వామి యొక్క దహరాకాశము జీవుల్లో ఉన్న దహరాకాశమా లేక పరమాత్మ లోనా ఏంటి అసలు అర్థం కావట్లేదు, పురస్వామి యొక్క దహరాకాశమా అని ఈ విషయంలో సంశయం కలుగుతుంది అని అడుగుతున్నారు. అంటే ఇక్కడ ఇలా ఉండగా ఆకాశ శబ్దం అనేది భూతాకాశం అనే అర్థంలో భూతాకాశం అని అర్థం ఉంటుంది. అదే దహరా శబ్దం చెప్పడం వల్ల భూతాకాశం ప్రాప్తించిందా, దాని స్థానం చిన్నది అని అవటం చేత అది కూడా దహరం అయిందా ఏంటి అని అడుగుతున్నారు. మహాకాశం అనేది బాహ్యమనేది, మహా ఆకాశం అనేది బాహ్యమనేది, అది బయట ఉంది. ధారాకాశం అనేది లోపల ఉందని చెప్తున్నారు ఇక్కడ. ఈ భేదాన్ని పురస్కరించని ఈ రెండు ఆకాశాల మధ్య, అంటే బయట ఉన్న ఈ మహాకాశము అలాగే ఎంతో హృదయంలో ఉన్న ఈ ఆకాశం కూడా అంతే అని అలాగా ఒక ఉపమానంగా, అంటే ఒక పోల్చి ఒక ఉపమాన అలా ఉపమానంగా చెప్పటం జరిగింది ఆ భావం తెలియటానికని. అంటే ఒకటి రెండవ దానితో ఒక మహాకాశం చూపించి అలా మనలో కూడా అలా ధారాకాశం అట్లా ఉంది అన్నట్టుగా పోల్చబడింది. ఈ రెండు కూడా ఈ అవకాశాలే కాబట్టి ఆ ఖాళీగా ఉన్న ప్లేస్ అలా ఘటంలో ఉంటది అట్లా అని చెప్పుకుంటాం కదా, అలా అవకాశంగా ఉంటది కాబట్టి ఈ అవకాశాత్వైన ఆకాశం రెండింటికి ఒకలాగానే కాబట్టి పోల్చి చెప్పబడింది. ఆకాశం ఒక్కటే ద్యులోకం పృథివీ అంతా వ్యాపించి ఉంచబడింది కాబట్టి ఇముడు ఉంది కాబట్టి దాని ఇముడు ఉంది అని చెప్పి ఇంకా వివరంగా నెక్స్ట్ భాగంలో చెప్తారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సూత్రార్థమైతే బ్రహ్మయే అని చెప్పారు. దానికి వివరంగా సంశయాలకు ఒక్కోదానికి నివృత్తి చేస్తూ ముందుకు వెళ్తున్నాం. దహరాకాశంలో రెండో భాగంగా చెప్పుకున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. రెండో భాగం సంపూర్ణం.